హాఫ్ కేజీ టమాటాలను తీసుకొని నీట్గా వాష్ చేసి తడి లేకుండా క్లాత్ అయితే తుడిచి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ వచ్చాక టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేసుకుందాం. ముందుగా మనం ఒక 50 గ్రామ్స్ చింతపండును అయితే నానపెట్టేసుకొని ఉంచుకుందాం. టమాటా ముక్కలు తొక్క సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి. నెక్స్ట్ చింతపండు రసం యాడ్ చేసుకొని 15 మినిట్స్ సిమ్లోనే ఉంచి మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసి లైట్గా వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వేయించుకున్న టమాటా ముక్కల్లోకి హాఫ్ బౌల్ కారం, హాఫ్ బౌల్ ఉప్పు, మిక్సీ పట్టుకున్న ఆవాల పిండి వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని 1 కప్పు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని హీట్ వచ్చిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 6 ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. అయితే రెడీ అయింది. మనం మిక్సీ పట్టుకున్న టమాటా చట్నీని యాడ్ చేసేద్దాం.